శ్రేయ రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెట్టండి, అధిక ఆదాయాలు పొందండి. ఎండి బాబు అగస్టస్, నెల్లూరు. శ్రేయ రియల్ ఎస్టేట్లో అతి తక్కువ ధరలలో నుడా అప్రూవల్ కలిగిన అద్భుతమైన ప్లాట్లు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత బాబు అగస్టస్ తెలిపారు. శుక్రవారం నెల్లూరు నగరంలోని విఆర్సి గ్రౌండ్లో A to Z properties expo సందర్భంగా శ్రేయ రియల్ ఎస్టేట్ స్టాల్ను ఏర్పాటు చేశారు. మూడు రోజుల పాటు జరిగే ఈ ఎక్స్పోలో శ్రేయ రియల్ ఎస్టేట్ స్టాల్ ఉంటుందని నగర ప్రజలు సందర్శించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు మన విఆర్ కాలేజీ గ్రౌండ్స్లో ప్రాపర్టీ షో ఏర్పాటు చేయడం జరిగింది. మన దగ్గర ఉన్నటువంటి శ్రేయ రియల్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో మనకు సుమారుగా ముప్పై ప్రాజెక్ట్స్ ఉన్నాయి. హైదరాబాద్ అయితే ఏమి, గూడూరు అయితే ఏమి, తిరుపతి అయితే ఏమి, నెల్లూరు అయితే, ఒంగోలు అయితే, అన్ని ప్రాంతాల్లో కూడా. సో అన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్, అద్భుతమైనటువంటి యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేసిన ప్రాపర్టీస్. డైరెక్ట్గా లోన్ కూడా అరేంజ్ చేస్తున్నాము. ప్రత్యేకంగా అంజనీ శ్రీకరం అనే ఒక పెద్ద ప్రాజెక్ట్ని అరవై ఎకరాల gated community project with club house మనం ప్రారంభించాము. అది నరుకూరు ఇళ్ళ మధ్య ఆనుకొని, అది వచ్చేసి రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే గార్డెన్ సిటీ అని కొత్తూరులో ఇంకో ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాము. అది కూడా ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు. మళ్ళా గూడూరులో హండ్రెడ్ ఏకర్స్ సంబంధించి గ్రీన్ మెడోస్ అనే ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్ ఉంది. సో ఇన్వెస్ట్మెంట్కైనా సరే, రెడీగా హౌస్ కట్టుకోవాలన్నా సరే కాక అద్భుతమైన ప్రాపర్టీస్ ఉన్నాయి మా దగ్గర. సో ఈ స్టాల్ ఇక్కడ మా యొక్క మేనేజర్సు, మా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఈ నెల్లూరు ప్రాంతంలో ఎవరైనా సరే ప్రాపర్టీ కావాలంటే మీరు మా స్టాల్ దర్శించండి. మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తారు. మీకు ప్రాపర్టీకి లోన్ అరేంజ్ చేస్తారు. మీకు ఫ్రీగా సైట్ విజిట్ అరేంజ్ చేస్తారు. మీ ఫ్యామిలీ తీసుకుపోయి సైట్ చూపించి తీసుకొని వస్తారు. ఇమీడియట్గా స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఏ ప్రాజెక్ట్లో కూడా మీరు ఆ రోజు డబ్బులు కట్టి ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అన్నీ కూడా C C roads, concrete drainage, electricity, compound wall, arch, beautiful plantation. ఆ తర్వాత మీకు వాకింగ్ ట్రాక్స్ వస్తాయి, క్లబ్ హౌస్ వస్తున్నాయి, క్లబ్ హౌస్ వస్తున్నాయి. సో నెల్లూరులో రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్లాట్ ప్రైజెస్ పెరుగుతాయి పెరుగుతాయి. కారణం ఏంటంటే ఏదైతే కృష్ణపట్నం ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే ఉందో విపరీతమైన ఇండస్ట్రియలైజేషన్ భాగంగా, తర్వాత ఎయిర్పోర్టు, ఇవన్నీ నెల్లూరు జిల్లా వచ్చేసి మొత్తం కూడా ఇండస్ట్రియలైజేషన్ మారుతుంది కాబట్టి ఆ హ్యూజ్ కంప్లైంట్. ఇప్పుడు కూడా మాకైతే చాలా రిక్వైర్మెంట్స్ అహ్మదాబాద్ నుంచి, గుజరాత్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, నోయిడా నుంచి. మాకు ఇక్కడ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ కావాలి, టెన్ ఏకర్స్ ల్యాండ్ కావాలా, ఇక్కడ హోటల్ కట్టాలా, ఆ తర్వాత గోడౌన్స్ కట్టాలి. సో నెల్లూరు అనేది ఈరోజు హాట్ టాపిక్. కారణం ఏంటంటే అనేకమైనటువంటి కంపెనీస్ రావడము, విపరీతంగా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అనమాట ఏపీలో నెల్లూరు అనేది. సో నెల్లూరులో ప్లాట్ కొనుక్కోవడం సేఫ్ అండ్ సెక్యూరిటీ. ఎందుకంటే నెల్లూరులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మీ ప్రాపర్టీ సేఫ్. ఈరోజు మీరు ప్రాపర్టీ కొనుక్కొని ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ తర్వాత వచ్చినా కానీ సరే మీ ప్రాపర్టీకి సంబంధించి సేఫ్గా ఉంటుంది ఇక్కడ. అందువల్ల ఏంటంటే ఇక్కడ లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను చూస్తున్న రియల్ ఎస్టేట్ నెల్లూరులో కాన్స్టెంట్గా గ్రో అవుతూ ఉంది.
అవి ముప్పై వేలు కొనుక్కున్న అంకణం వాళ్ళందరూ కూడా ఈరోజు అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలకు అమ్ముతున్నారు. సో ఇది ఒక ఒక రకమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనమాట. అంటే ఉన్న డబ్బుల్ని ప్లాట్ మీద పెట్టుకొని మళ్ళీ అమ్ముకొని మళ్ళీ కొనుక్కొని చేసుకోవడం. సో మీ పిల్ల బంగారు పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఈరోజు ఇన్వెస్ట్ చేయండి. ఈరోజు అయితే మీకు మంచి ప్రైస్ ఉంటుంది, మళ్ళీ వన్ మంత్ మారితే రేట్లు పెరుగుతూ ఉంటాయి. సో అందుకని ఏ రోజు ఉన్నప్పుడు అదే అవకాశం అనమాట. అప్పుడు మీరు కొనుక్కునేటప్పుడు ఒకటి చూడండి, అప్రూవ్డ్ అయిందా లేదా, లీగల్ ఉందా లేదా, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉందా లేదా, దానికి డెవలప్మెంట్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకొని మీకు ప్రాపర్టీ నచ్చితే మీరు కొనుక్కుంటే మేము లోన్ అరేంజ్ చేస్తాము. సో ఇది మంచి అవకాశం. ఈ మూడు రోజులు ఈ సింహపురి ప్రజలందరూ కూడా మా స్టాల్ ఇక్కడ ఎన్నో నంబర్ ఇది? ఎన్నో number stall Shreya real estates private limited ఉంటుంది. దీంట్లో అన్ని ప్రాజెక్ట్స్ సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇస్తారు. హైదరాబాద్ ప్రాజెక్ట్స్ అయితే మీ అన్ని ప్రాజెక్ట్స్ ఇస్తారు మీరు. సో ఈ మంచి అవకాశం మీరు సద్వినియోగం కోరుకున్నాము. Thank you, thank you అన్నమాట.